ధార్మిక కార్మిక క్షేత్రం రాజన్న సిరిసిల్ల జిల్లా వార్తల సమాహారం ఎస్ఎస్ న్యూస్ కు స్వాగతం. ఈ రోజు వార్తలు. సిరిసిల్ల వస్త్ర పరిశ్రమ సేట్లు వ్యాపారం చేయాలే తప్ప రాజకీయం చేస్తే తాము అధికారంలోకి వచ్చాక ఏం చేయాలో చేస్తామని B R S working president K T R strong warning ఇచ్చారు. యజమానులతో కార్మికులకు ఒరిగిందేమీ లేదని, కార్మికులను కంటికి రెప్పలా కాపాడుకున్న ఘనత కేసీఆర్ సర్కార్కే దక్కిందని కేటీఆర్ అన్నారు. సిరిసిల్ల పట్టణ భారత రాష్ట్ర సమితి ముఖ్య కార్యకర్తల విస్తృత స్థాయి సమావేశం ఈ రోజు సిరిసిల్ల పద్మనాయక ఏసీ ఫంక్షన్ హాల్లో జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ హాజరై రానున్న స్థానిక సంస్థల ఎన్నికల్లో గెలిపే ధ్యేయంగా ఉండాలంటూ దిశానిర్దేశం చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యలపై ఉద్యమించాల్సిన సమయం ఆసన్నమైందన్నారు. తెలంగాణ ఉద్యమం లెక్క సమస్యల పరిష్కారం కోసం పోరాడాలని పిలుపునిచ్చారు. ముఖ్యంగా పట్టణంలోని ప్రజలు ఎదుర్కొంటున్న మంచినీటి సరఫరా, డ్రైనేజీ వ్యవస్థ సమస్యలపై ఉద్యమించాలన్నారు. ఇరవై నెలల రేవంత్ సర్కారు ప్రశ్నించే వారిపై కేసులు బనాయించడం తప్ప చేసిందేమీ లేదన్నారు. ఈ రాష్ట్రంలో రియల్ ఎస్టేట్ పూర్తిగా పడిపోయిందని, ఆటో కార్మికులు బతకలేని పరిస్థితి నెలకొందని అన్నారు. కాంగ్రెస్ సర్కారు ప్రజలకిచ్చిన ఆరు గ్యారంటీలపై ఎప్పటికప్పుడు ఇస్తూనే ఉండాలని అన్నారు. కరోనా సమయంలో రాష్ట్రానికి ఒక్క రూపాయి ఆదాయం లేకున్నా ఏ ఒక్క పథకాన్ని ప్రభుత్వం ఆపలేదని కేటీఆర్ స్పష్టం చేశారు. ప్రతి నాయకుడు ఇప్పటి నుంచి ప్రజల్లో తిరుగుతూ వారి సమస్యలపై గలమెత్తాలని పిలుపునిచ్చారు. ఇక్కడికి వస్తా పరిశ్రమలో ఆదుకునే దిశగా బతుకమ్మ చీరలు ప్రవేశపెట్టి ఇక్కడి కార్మికులను ఆదుకున్నామని గుర్తు చేశారు. కొంతమంది యజమానులు వారి స్వలాభం కోసం మనతో లాభం పొంది ఇప్పుడు పక్క పార్టీలోకి వెళ్లడానికి ప్రయత్నిస్తున్నారని, వారందరూ వ్యాపారాలు చేయాలి తప్ప రాజకీయాలు చేయడం సరికద్దన్నారు. బీఆర్ఎస్ అధికారంలోకి వచ్చిన తర్వాత తాము కూడా ఏం చేయాలో చేసి చూపిస్తామంటూ హెచ్చరించారు. ఈసారి మున్సిపల్ ఎన్నికల్లో నేనే అందరికీ టికెట్లు ఇస్తానని ముప్పై తొమ్మిది వార్డులలో ప్రచారం నిర్వహించి ముప్పై తొమ్మిది మందిని గెలిపించుకునే బాధ్యత కూడా తానే తీసుకుంటున్నట్లు కేటీఆర్ స్పష్టం చేశారు. ఈ విస్తృత స్థాయి సమావేశంలో టీఆర్ఎస్ జిల్లా అధ్యక్షుడు తోటగయ్య, పట్టణ అధ్యక్షుడు Jindam Chakrapani, C E S chairman Chikkala Ramarao, urban bank chairman Rapalli Lakshminarayana, party senior నాయకులు చీటీ నరసింహరావు, ఆకునూరి శంకరయ్య, దారుణం లక్ష్మీనారాయణ, మేనరవి, బొల్లి రామ్మోహన్ తదితరులు పాల్గొన్నారు.
వాళ్ళు మనకత్తారు కాబట్టి ఇప్పుడు ఖచ్చితంగా మనం ఉండి పెద్దలు కేటీఆర్ గారు మనకి ఏ బాధ్యత అప్పచెప్తారో ఈ యొక్క ఎంపీటీసీకి ఒకరు పేరు సూచించుకుంటూ పేదోడు వాడు ఉండి ఖచ్చితంగా ప్రతి ఎంపీటీసీని గెలిపించే దానిలో భాగస్వాములు అయింది. ఖచ్చితంగా ఆ దిశగా మనం ముందు పోయే ఆలోచనలో ఈ మీటింగ్ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఇక పెద్దలు మాట్లాడకన్నా ముందు పెద్దలు జిల్లా అధ్యక్షుడు అన్న ఆగర్ గారు మాట్లాడతారని కోరుకుంటున్నాను.
స్థానిక సంస్థలైనా, గ్రామ పంచాయతీ ఎన్నికలైనా, మండల పరిషత్ ఎన్నికలైనా, జిల్లా పరిషత్ ఎన్నికలైనా, రాబోయే మున్సిపల్ ఎన్నికలైనా కానీ అన్న కేటీఆర్ గారి నాయకత్వంలో తప్పకుండా మనందరం సమిష్టి కృషితో, సమన్వయంతో ఒకరినొకరం కలుపుకొని పోయి విజయం సాధించాలని చెప్పేసి కోరుతూ, బీఆర్ఎస్ సైనికులు సైనికులుగా గతంలో అర్బన్ బ్యాంక్ ఎన్నికలను గెలిచినాం, లచ్చలను మరి అట్లాగే డైరెక్టర్లను కైవసం చేసుకున్నాం. అర్బన్ బ్యాంకును గతంలో సెస్ను కూడా కైవసం చేసుకొని మొత్తానికి మొత్తం స్థానాలను గెలుచుకొని రికార్డు విజయాన్ని సాధించుకున్నాం. విజయాలు మనకు కొత్త కాదు.
అదే విజయ పరంపరను కొనసాగించే విధంగా రాబోయే ఎన్నికల్లో మనం ఏ రకంగా ప్రజల్లోకి వెళ్ళాలి, మనం చేసిన పనులను ఏ రకంగా చెప్పుకోవాలి, తప్పకుండా ప్రతిపక్షాలు ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీలను ఏ రకంగా ఎండగట్టాలి, ప్రజల్లో నిలదీయాలని చెప్పేసి మనందరికీ దిశానిర్దేశం చేయడానికి మన నాయకుడు రామన్ వచ్చారు. కాబట్టి ఈ కార్యక్రమాన్ని పిలవగానే పెద్ద ఎత్తున సమయానుకూలంగా వచ్చిన సోదరి సోదరులు, మా అన్నదమ్ములు, అక్క చెల్లెళ్ళు, ముఖ్యంగా మా యువ మిత్రులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
జీవితకాలం పార్టీ కోసం పనిచేసిన తన తండ్రి అన్నయ్యలను కోల్పోయిన చెల్లి తన పెళ్లికి హాజరై ఆ లోటును తీర్చామని నన్ను పిలవడం మనసును కదిలించిందని కేటీఆర్ అన్నారు. అది తనపై ఉంచిన నమ్మకం, అన్నయ్యనుపై ఉంచిన ఆశ అని ఆడబిడ్డ కోరికను గౌరవించడం తన బాధ్యత కర్తవ్యంగా భావించానని సోషల్ మీడియా వేదికగా మాజీ మంత్రి కేటీఆర్ తెలిపారు. రాజన్న సిరిసిల్ల జిల్లా గంభీరావుపేట మండలం నర్మాల గ్రామానికి చెందిన దేవనబోయిన నవిత తన తండ్రి దేవనబోయిన నర్సింహులు మరియు అన్నయ్య టీఆర్ఎస్ ఆవిర్భావం నుంచి చనిపోయే వరకు టీఆర్ఎస్ లోనే పనిచేశారు. కరోనా సమయంలో నర్సింహులు చనిపోగా అన్నయ్య రెండు వేల ఇరవై నాలుగులో యాక్సిడెంట్ లో చనిపోయారు. కాగా ఆదివారం జరిగే తన పెళ్లికి రావాలని నవత కేటీఆర్ ను వాట్సాప్ లో కోరింది. దీంతో కేటీఆర్ నర్మాలలోని నవత వివాహానికి హాజరై నూతన వధువులను ఆశీర్వదించారు. ఈ సందర్భంగా ఈ రోజు ఒక ప్రత్యేకమైన ఆహ్వానం అందింది. నాకు ఇది ఒక ప్రత్యేకమైన అనుభూతి అంటూ కేటీఆర్ సోషల్ మీడియాలో పోస్ట్ చేశారు. ప్రతి అమ్మాయి తన వివాహానికి నాన్న ఆశీర్వాదం, అన్నయ్య అండ కావాలని కోరుకుంటుందని, కానీ చెల్లి ఆ లోటును తీర్చమని తనను పిలిపించిందని, ఆమె ఆహ్వానం తనకు కేవలం ఆహ్వానం కాదని, అది నా మీద ఉంచిన నమ్మకం, ఒక అన్నయ్యపై ఉంచిన ఆశ అని సోషల్ మీడియా వేదికగా పంచుకున్నారు. ఆ ఆడబిడ్డ ఆహ్వానం తన మనసును కదిలించిందని, ఆమె కోరికను గౌరవించడం తన బాధ్యతగా కర్తవ్యంగా భావించని, నికార్సైన తెలంగాణ బిడ్డలే బీఆర్ఎస్ బలం బలగమని ఆయన తెలిపారు. చెల్లెలు నవిత ఆనందంలో భాగస్వామి కావడం, ఆమెకు అండగా నిలవడం అన్నగా ఆత్మీయుడిగా తన బాధ్యతగా భావించానని చెప్పుకొచ్చారు.
అఖిల భారత యాదవ మహాసభ ఆధ్వర్యంలో రాజన్న సిరిసిల్ల జిల్లాకు విచ్చేసిన రేజర్ల రాజు కలశయాత్రకు యాదవ్ కులస్తుల ఘనస్వాగతం పలికారు. రాజన్న సిరిసిల్ల జిల్లాకు విచ్చేస్తున్న అఖిల భారత యాదవ మహాసభ ఆధ్వర్యంలో నిర్వహించినటువంటి రెంజంగ్ల రాజ్ కలయాత్రకు తంగళ్లపల్లి మండల కేంద్రంలో స్వాగతం పలికారు. విచ్చేసిన ముఖ్య అతిథులకు శాలువాతో పూలమాలలతో సన్మానించారు. ఈ కలశయాత్రలో ముఖ్య అతిథిగా వచ్చిన కన్వీనర్ మాజీ సైనికుల విభాగం జక్కుల శ్రీనివాస్ యాదవ్ కు పూలమాలలు వేసి ఘనంగా స్వాగతం పలికారు. అనంతరం నిన్నటి రోజు తంగళ్లపల్లి మండలం యాదవ్ సంఘం అధ్యక్షులుగా ఎన్నికైన మాసం భాస్కర్ యాదవ్, ప్రధాన కార్యదర్శి గంధం సంపత్ యాదవ్ ను సెలవుతో సత్కరించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ యాదవ్ హక్కుల గురించి ప్రతి ఒక్కరూ పాటుపడాలన్నారు. ఈ కార్యక్రమంలో అఖిల భారత యాదవ్ మహాసంఘం సబ్ జిల్లా అధ్యక్షులు ఏటీ యాదవ్, రాష్ట్ర నాయకులు నవీన్ యాదవ్, జిల్లా ప్రధాన కార్యదర్శి అసరి బాలరాజు యాదవ్, జిల్లా కార్యదర్శి మిరాల శ్రీనివాస్ యాదవ్, మండల మాజీ యాదవ్ సంఘం అధ్యక్షులు గోగు మల్లేష్ యాదవ్, జంగం శ్రీనివాస్ యాదవ్, నూనె హరీష్, వెలుపుల సాయి ప్రసాద్ యాదవ్, కావటి మల్లేశం, జంగం సత్తయ్య, భోగి శ్రీనివాస్, నక్కా సతీష్, సురేష్, బండ అందయ్య, మండల యాదవ్ సంఘ నాయకులు పాల్గొన్నారు. అనంతరం కలశయాత్ర సిరిసిల్లకు చేరుకుంది. సిరిసిల్లాలోని యాదవ్ కులస్తులు వాటిని ఘనంగా స్వాగతం పలికారు. పట్టణంలోని పురవీధుల గుండా ర్యాలీ నిర్వహించారు.
యాత్రకు తరలి వచ్చిన మన సిరిసిల్ల అఖిల భారత యాదవ సోదరులకి స్వాగతం, స్వాగతం. మనం శ్రీకృష్ణ వారసులం, యాదవులం. శౌర్యానికి, ధైర్యానికి, నమ్మకానికి సాయం చేయడంలో మచ్చలేని జాతిగా ప్రసిద్ధి, చరిత్రలో గొప్ప యోధులుగా, పాలకులుగా ఉన్నాం. భగవద్గీత స్ఫూర్తితో న్యాయం, ధర్మం వైపు నిలబడాలనే తపన మనందరిలో కనిపిస్తుంది. యుగ యుగాలుగా నుండి దేశ పునాదిలో నిర్మాణంలో ధర్మ సంస్కృతికి కాపాడడంలో మనం యాదవులను ఎప్పుడు ముందున్నారు. మహా మహాభారత యుద్ధంలో ధర్మం వైపు నిలబడిన నాటి నుండి ఈ దేశం సరిహద్దుల కాపాడుతున్న నేటి సైనికుల మనకు మనం రక్తం ఈ దేశం రక్షణ కోసం, ధర్మం కోసం ఎన్నో సార్లు ధారపోసింది. ఈ వీర పరంపరకు విలువెత్తు నిదర్శనమే నైన్టీన్ సిక్స్టీ టూలో జరిగిన రెజంగ్లా రాజ్ యుద్ధం. ఈ ఆ రోజు మన యాదవులు చూపించిన పరాక్రమం సామాన్యమైంది కాదు. వందల మంది శత్రువులను ఎదుర్కొని చివరి శ్వాస వరకు వరకు చివరి శ్వాస వరకు పోరాడాడు. ప్రాణదానం చేసి మన దేశ గౌరవాన్ని నిలబెట్టారు. వారి ఆత్మ గౌరవానికి, త్యాగానికి గుర్తుగా యాదవ రెజంగ్లా రాజ్ మళ్ళీ స్థాపించడం కోసం మనం ఈరోజు ఇక్కడ కలశ యాత్ర చేస్తున్నాం. శ్రీకృష్ణుని ఆశయాల స్ఫూర్తితో శౌర్యం, బలమైన సామాజికమైన ఐక్యత మరియు అంకిత భావంతో కూడిన కష్టపడే తత్వం మన యాదవుల ప్రధాన లక్షణాలు. ధర్మం కోసం నిలబడే ఈ గొప్ప గుణాలే మన రెజంగ్ల రాజ్ కలశ యాత్ర దేశవ్యాప్తంగా విజయవంతంగా కొనసాగడానికి కారణం మనం యాదవులు. కాబట్టి ఈ ఈ రోజున మనం కన్నయ్యకు పూజించుకోవడమే కాదు, మన చూసిన కన్నయ్య చూపించిన ధర్మం మార్గంలో నడుద్దాం. మన గౌరవం మన కోసం, మన హక్కుల కోసం మనమంతా ఒకటి ఒకటిగా నిలబడదాం. ఇంత గొప్ప అవకాశం ఇచ్చిన అఖిల భారత యాదవ సంఘం పెద్దలకు మరియు తెలంగాణ రాష్ట్ర యాదవ సోదరులకు సోదరిమణులకు నా ప్రత్యేక కృతజ్ఞతలు. జై యాదవ్!
ఈరోజు యాదవ రెజంగ్ల రాజ్ కలశ యాత్రలో పాల్గొన్న మన కుల బాంధవులందరికీ నా యొక్క ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. నేను ఏటీ యాదవ్, అఖిల భారత యాదవ మహాసభ జిల్లా అధ్యక్షుడిని, సిరిసిల్ల. నిన్నటి రోజున వాసం భాస్కర్ తంగళ్లపల్లి మండల అధ్యక్షునిగా ప్రకటించడం జరిగింది. ఈ రోజు నుంచి అమలుకు వస్తాయి. అలాగే గంధం సంపత్ యాదవ్ మండల ప్రధాన కార్యదర్శిగా ప్రకటించడం జరిగింది. ఈ రోజు అమలు అమల్లోకి వస్తాయి. అలాగే ఆసరి బాలరాజు యాదవ్ జిల్లా ప్రధాన కార్యదర్శిగా ప్రకటించడం జరిగింది. ఈ రోజు అమల్లోకి వస్తాయి. మిరం శ్రీన్ శ్రీనివాస్ జిల్లా కార్యదర్శిగా ప్రకటించడం జరిగింది, అమల్లోకి వస్తాయి. బత్తుల మహేందర్ యాదవ్ సిరిసిల్ల వేములవాడ నియోజకవర్గ ఇన్ఛార్జిగా ప్రకటించడం జరిగింది. ఈ రోజు అమల్లోకి వస్తాయి. అలాగే తమ్ముడు మహేష్ యాదవ్ వేములవాడ అర్బన్ మండల్ ప్రెసిడెంట్గా ప్రకటించడం జరిగింది. ఈ రోజు అమల్లోకి వస్తాయి. ఇటీ విషయాన్ని ప్రతి ఒక్క యాదవ సోదరులు అందరూ గమనించి పార్టీలకు అతీతంగా మనం యాదవులందరూ ఏ కార్యక్రమం చేసినా ఉత్సాహంగా పాల్గొని ప్రతి ఒక్కరు మన కమ్యూనిటీ డెవలప్ కోసం, మన సంఘం అభివృద్ధి కోసం పాటుపడాలని వివిధ గ్రామాల నుంచి మరియు జిల్లా నుంచి, రాష్ట్రం నుంచి వచ్చిన మన కల్నల్ శ్రీనివాస్ శ్రీనివాస్ యాదవ్ గారికి, ముఖ్యంగా మన మహేంద్రన్న యాదవ్ గారికి, నవీన్ యాదవ్ గారికి, వాసం మల్లేష్ యాదవ్ గారికి మరియు చందు యాదవ్ గారికి, ఇంకా సోదరులు చాలా మంది ఉన్నారు. వారందరికీ ఈ యాత్రలో పాల్గొన్న మల్లేశం యాదవ్ గారికి మరియు ప్రతి ఒక్కరికి, నిజామాబాద్ జిల్లా అధ్యక్షునికి, అలాగే జగిత్యాల జిల్లా అధ్యక్షునికి మన వాసం మల్లేష్ యాదవ్, కాల్వ శ్రీనివాస్ యాదవ్, ఇంకా వివిధ జిల్లాల నుంచి వచ్చిన తరలి వచ్చిన అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ ముగిస్తున్నాను. జై.
భారత రాష్ట్ర సమితి వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీ రామారావు సిరిసిల్ల నియోజకవర్గంలో సుడిగాలి పర్యటన చేశారు. పలు శుభ కార్యక్రమాలకు హాజరై నూతన వధువరులను ఆశీర్వదించారు. ఎల్లారెడ్డిపేట మండలం రాచర్ల గొల్లపల్లి శ్రీ ఆంజనేయ స్వామి దేవాలయం మూడుగుళ్లు వ్యవస్థాపకులు బొల్లు మల్లయ్య యాదవ్ పద్మా దంపతుల పుత్రుడు శ్రీధర్ యాదవ్ తో శివానికి జరిగిన వివాహ వేడుకలకు మాజీ మంత్రి స్థానిక ఎమ్మెల్యే కేటీఆర్ హాజరై వధువరులను ఆశీర్వదించారు. అనంతరం మూడుగుళ్ల దేవస్థానంలో ఆలయ అర్చకులు ప్రత్యేక పూజలు నిర్వహించి కేటీఆర్ కు ఆశీర్వచనం అందించారు. ఈ కార్యక్రమంలో టెస్కాబ్ చైర్మన్ కొండూరి రవీంద్రరావు, టీఆర్ఎస్ జిల్లా అధ్యక్షుడు తోట ఆగయ్య, మాజీ మండల అధ్యక్షుడు వరస కృష్ణారి, మాజీ Z P T C Lakshmanarao, K D C C chairman Gundarapu Krishna Reddy, market మాజీ చైర్మన్ కొండా రమేష్, డాక్టర్ ఆంజనేయులు, బాలరాజు, నర్సాగౌడ్, మల్లేశం, సుధాకర్ రావు, జబర్ బుడ్డా మల్లయ్య, గుర్రాల సత్తిరెడ్డి, దేవయ్య నూతన వధువరులను ఆశీర్వదించారు. సిరిసిల్ల పట్టణంలోని సోనీ సోలార్ పవర్ ను కేటీఆర్ ప్రారంభించారు. అనంతరం తెలంగాణ భవన్లో జరుగుతున్న వివాహ వేడుకలకు కేటీఆర్ హాజరై నూతన వధువరులను ఆశీర్వదించారు.
అన్న పైకి లేపన్నా అది లైట్.
అరే పంతులు పంతులు.
బాబు బాబు కొంచెం అన్న కూర్చోండి కూర్చోండి బాబు అన్న కొంచెం వెనక.
మన దేశం నుంచి కరెంట్ వేరే వాళ్ళకి అమ్మితే మన దేశం ఇంకా ముందుకు. Thank you very much.
Thank you అమ్మా అందరికీ.
టీయూడబ్ల్యూజే ఐజేయు రెండు నూతన కార్యవర్గ ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. అధ్యక్షులుగా అబ్దుల్ రహీం ఎన్నికయ్యారు. టీయూడబ్ల్యూజే ఐజేయు రెండు గంభీరావుపేట నూతన కార్యవర్గం ఏకగ్రీవంగా ఎన్నికైంది. అధ్యక్షుడిగా అబ్దుల్ రహీం, ఉపాధ్యక్షుడిగా బొంగు మల్లేష్ యాదవ్, ప్రధాన కార్యదర్శిగా చేపూరి సంతోష్ చారి, కోశాధికారిగా నారోజు నరేష్ చారి, సంయుక్త కార్యదర్శులుగా పల్లె శ్రీనివాస్, బ్రహ్మచారి అర్జున్ రెడ్డి, సలహాదారులుగా సిరిపురం అంజయ్య, పెరియార్ రామస్వామి, ఏడబైన శంకర్, రమేష్, గణేష్, కార్యవర్గ సభ్యులుగా ఎడబైన నారాయణ, షేక్ షబ్బీర్, మిట్టపల్లి బాలరాజు, భరత్, తోక దేవదాసులు ఏకగ్రీవంగా ఎన్నికైనారు. నూతన కార్యవర్గాన్ని బీఆర్ఎస్ పట్టణ అధ్యక్షుడు పెద్దవేని వెంకట యాదవ్, జాతీయ మాలల ఐక్యవేదిక సిరిసిల్ల జిల్లా అధ్యక్షుడు దోసల చంద్రం, మున్నూరు కాపు రాష్ట్ర ఆర్గనైజింగ్ సెక్రటరీ కూర సురేష్లు సెలవుతో ఘనంగా సన్మానించారు.
ఈరోజు గంభీరావుపేట మండల కేంద్రానికి చెందినటువంటి అబ్దుల్ రహీం గారు ఐజేఈటియు విలేకరుల సంఘం అధ్యక్షులుగా ఎన్నికైన సందర్భంగా ఆయనకు జాతీయ మాలల ఐక్యవేదిక తరఫున ఘనంగా సన్మానం చేయడం జరిగింది. ఆయన చేసినటువంటి కృషి గత ఇరవై సంవత్సరాల నుండి విలేకరు వృత్తిని నమ్ముకొని కత్తి మీద సాము లాంటి ఒక వృత్తిని ఎంచుకున్నటువంటి రహీ అబ్దుల్ రహీం గారు ఎన్ని ఒడిదొడుకులు ఎదురైనా కానీ, ఎన్ని ఆటుపాట్లు ఎదురైనా కానీ విలేకరు వృత్తిని తన పొలము, వ్యవసాయ రైతులు పొలములో కలుపు విత్తనాలు ఏ రకంగా అయితే ఏరి వేస్తారో అదేవిధంగా సమాజంలో కలుపు మొక్కలు ఎక్కడెక్కడ ఉన్నాయో అక్కడక్కడ ప్రజల ప్రజల మన్ననలు పొందుతూ అటువంటి కలుపు మొక్కలను ఒక కలముతోటి ఏరి వేసినటువంటి ఘనత అబ్దుల్ రహీం గారిది. ఆయన చేసిన చేసిన సేవలను గుర్తించి మండల మండల అధ్యక్షుడిగా ఇచ్చినటువంటి విలేకరులకు కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఆయన ఇంకా ఎన్నో సేవలు చేయాలి, ప్రయాణ మన్ననలు పొందుతూ రాజకీయంలో రాజకీయ నాయకులతో కానీ ప్రజా సంఘాలతో కానీ మమేకమై ఆయన ఉండాలని జాతీయ మాలమ్మ మాలల ఐక్యవేదిక తరఫున ఆయనను ఘనంగా
నూతనంగా ఏకగ్రీవంగా ఐజేయు టూ నుంచి అధ్యక్షుడైన రహీం భాయ్కి మరియు ఉపాధ్యక్షులైన మల్లేశం యాదవ్ గారికి మేము ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. వీళ్ళందరికీ చాలా కంగ్రాచులేషన్. ఎనలేని సేవలు అందిస్తూ ఇక్కడ చిన్న సమస్య వచ్చినా కూడా మేము ఉన్నామంటూ పెద్ద పేపర్లకు ధీటుగా ప్రతి సమస్యను ప్రజల్లోకి తీసుకెళ్తున్నటువంటి ఈ యొక్క పత్రికా మిత్రులందరికీ కూడా మేము ఈరోజు ప్రత్యేక కృతజ్ఞతలు. అంతేకాకుండా చదువుతామో చదవమో అనే స్థితిలో ఉన్నాము. ఏ చిన్న విషయాన్నైనా చాలా క్లుప్తంగా చాలా మంచిగా ప్రతి వారికి అందజేస్తున్నటువంటి ఈ పత్రికా మిత్రులందరికీ మేము ప్రత్యేక కృతజ్ఞతలు. వీరికి కూడా ప్రభుత్వం గుర్తించి మంచి పొజిషన్లో అన్ని పేపర్లకు సమానంగా వీళ్ళందరినీ గుర్తించి కూడా మంచి పొజిషన్లో ఉండాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము.
సిరిసిల్ల మున్సిపల్ పరిధిలోని శాంతినగర్లో శ్రీకృష్ణ జన్మాష్టమి వేడుకలు ఘనంగా జరిగాయి. చిన్నారులు శ్రీకృష్ణునికి గోపికలకు వేషధారణతో ఉట్టిని కొట్టడం అందరినీ ఆకట్టుకుంది. సిరిసిల్ల పట్టణంలోని శాంతినగర్లో అంగరంగ వైభవంగా చిన్నారుల కోలాహల మధ్య చాలా చక్కటి వేషధారణలోని ఆ శ్రీకృష్ణుని మరియు గోపికలను మైమర్పించేలా ప్రతి ఒక్క చిన్నారులు ఈ కార్యక్రమంలో పాల్పంచుకున్నారు. ఈ కార్యక్రమానికి అతిథిగా బీజేపీ జిల్లా అధ్యక్షులు రెడ్డబోయిన గోపి విచ్చేశారు. మన సంస్కృతి సాంప్రదాయాలను భావితరాలకు అందించేటువంటి చక్కటి హైందవ ధర్మాన్ని ఆచరిస్తూ సాగే మన సాంప్రదాయ పండుగలను కొనసాగేలా శాంతినగర్లో ప్రతి పండుగను నిర్వహిస్తున్నామని దూమాల శ్రీకాంత్ పేర్కొన్నారు.
నిమ్మ తోట నిమ్మ తోట నిమ్మ తోట వనములో నిమ్మ తోట వనములో చోటు చెప్పన కొడుకులో రార ముద్దుల బావయ ముత్యాల పందిరి కిందికి రార ముద్దుల బావయ ముత్యాల దండలిత్తవ మురిపెంగ నన్ను చూస్తవ ముత్యాల దండలిత్తవ మురిపెంగ నన్ను చూస్తవ నిమ్మ తోట వనములో చోటు చెప్పన కొడుకులో రార ముద్దుల బావయ ముత్యాల పందిరి కిందికి. అరటి తోట వనములో చోటు చెప్పన కొడుకులో రార ముద్దుల బావయ పగడాల పందిరి కిందికి రార ముద్దుల బావయ పగడాల పందిరి కిందికి రార ముద్దుల బావయ పగడాల పందిరి కిందికి పగడాల.
జంటలి.
కరం ఏదైతే మన సంస్కారాలను, సాంప్రదాయాలను మననం చేసుకుంటూ మన చరిత్రను నేటి తరాలకు అందించే విధంగా ఈ కార్యక్రమాన్ని వారు నిర్వహించడం, మరి పిల్లలకు కూడా మన చరిత్ర యొక్క గొప్పదనం, ఈ కృష్ణుడి యొక్క గొప్ప గొప్పదనం, మరి ప్రపంచాన్ని వారు ఏ విధంగా ముందుకు తీసుకెళ్తున్నారని ఒక కార్యక్రమాన్ని ముందుకు తీసుకొని ఈ రకమైన కార్యక్రమం చేయడం వల్ల ప్రజలందరికీ మళ్ళొకసారి ఈ చరిత్ర అన్నది పునరావృతం కావడానికి, పిల్లలకు గత చరిత్ర తెలవడానికి చాలా దోహదపడుతుంది. కనుక శాంతినగర్ ప్రజలందరూ అదృష్టవంతులు. ప్రతి సంవత్సరం సాంప్రదాయకంగా జరిగే ప్రతి కార్యక్రమాన్ని మీ ముందుకు తీసుకువస్తున్నారు దుమాల శ్రీకాంత్ గారు. కనుక వారికి వేదిక ద్వారా ధన్యవాదాలు తెలియజేస్తుంటూ మీ అందరికీ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. భారత్ మాతాకి జై.
జై బోలో శ్రీకృష్ణ భగవానికి. ఈరోజు ప్రతి సంవత్సరం మాదిరిగానే సిరిసిల్ల పట్టణంలోని శాంతినగర్లో అత్యంత ఘనంగా శ్రీకృష్ణ జన్మాష్టమి వేడుకలు ప్రతి సంవత్సరం మాదిరిగానే ఈ సంవత్సరం కూడా జరుపుకోవడం జరిగింది. ఇందులో పాల్గొన్నటువంటి చిన్నారులందరికీ శుభాభినందనలు. ఎందుకంటే చాలా చక్కటి వేషధారణలతోని శ్రీకృష్ణుడు గొల్లభామల వేషధారణలు ధరించి ఈ చి ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి చిన్నారులందరికీ శుభాశిష్యులు, శుభాభినందనలు తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమం సిరిసిల్లలోనే శాంతినగర్లో చాలా బ్రహ్మాండంగా ప్రతి సంవత్సరం జరుపుకుంటున్నాం. మహిళలు మరియు యువకుల అందరి భాగస్వామ్యంతో ఈ కార్యక్రమాన్ని నిర్వహించుకుంటున్నాం. ఇందుకు సహకరించినటువంటి మా శాంతినగర్ పెద్దలందరికీ మరియు పిల్లల తల్లిదండ్రులందరికీ కూడా నేను వ్యక్తిగతంగా మరొక్కసారి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. ఆ శ్రీకృష్ణ భగవానుడి ఆశీస్సులతోని సిరిసిల్ల ప్రాంతమంతా సస్యశ్యామలంగా సుభిక్షంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అవకాశం ఆ శ్రీకృష్ణ భగవానుడు ప్రతి సంవత్సరం జరిపే విధంగా నాకు వారి ఆశీస్సులు కలగాలని, అలాగే చిన్నారులందరూ మరొక్కసారి మరో వచ్చే సంవత్సరం కోసం ఉత్సాహంగా ఉల్లాసంగా వేచి ఉండే అటువంటి సుదినం, అలాంటి సుదినాన్ని పురస్కరించుకొని మరొక్కసారి శ్రీ సిరిసిల్ల ప్రజలకు మరియు శాంతినగర్ ప్రజలందరికీ నా యొక్క శుభాకాంక్షలు, శ్రీకృష్ణ జన్మాష్టమి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి ప్రసారమయ్యే ఎస్ఎస్ న్యూస్ తో కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.